షించాన్ బయట ఫ్రాంక్లిన్ గారిది కంటైనర్ ఉందిరా, ఆ కంటైనర్లో ఏముందో చూద్దాం పదా. గైస్ మీరు ఏముందని అనుకుంటున్నారు? మీకు షించాన్ అంటే ఇష్టమా, గోకు అంటే ఇష్టమా? ఒకసారి కామెంట్ చేసేయండి కామెంట్ సెక్షన్లో, ఓకేనా? ఓకే గైస్, ఇప్పుడైతే మేమైతే బయటికి అయితే వెళ్ళబోతున్నాము. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏమైనా టాస్క్లు ఇవ్వాలనుకుంటే టాస్క్లు ఇవ్వండి. ఓకే షించాన్ వస్తున్నావా? ఓకే ఓకే వస్తున్నాడు. ఈ కంటైనర్ ఏదో కంపెనీదబ్బా, డీల్ మాట్లాడుకున్నట్టున్నాడు. పెట్టేది ఫ్రాంక్లిన్ గారు సరిగ్గా పెట్టాడు కంటైనర్ వచ్చేసి, అంటే కంగారులో పెట్టేసి మర్చిపోయినట్టున్నాడు. ఓకే మనం కొంచెం ఈ బండిని అయితే కొంచెం ఎదరికైతే మార్చుదాము. షించాన్ అసలు ఎక్కడున్నావు నువ్వు? నాకు అసలు కనిపించట్లే. ఓకే నా ఓకే ఇప్పుడైతే దిగాడు. గైస్ మీరేముందని అనుకుంటున్నారు? నాకైతే ఎటువంటి కంటైనర్స్లో మాన్స్టర్స్ అయితే ఉంటాయి, అది మనం అలౌ చేయము మన ఇంట్లోకి రావడానికి కానీ, అసలు అలౌ చేయము మనం. సరే చూద్దాము అసలు ఏముందని చెప్పేసి. ఓకే స్టిక్కీ బాంబ్ చేసే గోకు.